Hi friends, welcome to our channel Raju Plumbing Vlogs. ఈరోజు వచ్చేసి సిక్స్త్ ఫ్లోర్ అపార్ట్మెంట్లో నాలుగించు టీ వచ్చేసి సో డ్యామేజ్ అవ్వడం జరిగింది, ఇరిగిపోయింది. సో జూలతో వర్క్ చేయాలి.
ఇలా జూలా మాత్రం కంపల్సరీగా ఉండాలి. సో చాలా జాగ్రత్తగా వర్క్ చేసుకోవాలి, ఎందుకంటే చాలా డేంజర్ ఇది అసలు. తర్వాత
చూడండి, ఇలా ఇరిగిపోయింది నాలుగించుది డోర్ టీ. సో అది మొత్తం పగలగొట్టి నీట్గా క్లీన్ చేసేయాలి, క్లీన్ చేసి చేయాలి. సో మీరు కొంతమంది నమ్మరు కాబట్టి చూడండి వీడియో ఎలా చూపిస్తున్నాను, పైకి కిందికి. సిక్స్త్ ఫ్లోర్ అపార్ట్మెంట్ ఇది వచ్చేసి. సో ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి నీట్గా వలిచేసి. దాని తర్వాత మనం ఇలా నీట్గా వలుచుకొని మనం coupling and single socket T తెచ్చాము మేము. సో ఇలా కప్లింగు సింగిల్ సాకెట్ టీ వేసి గమ్మేసి నీట్గా ఫిట్ చేసేసాము, లీకేజ్ అనేది రాకుండా. సో తర్వాత వచ్చేసి ఇలా వర్క్ కొంచెం సాఫీగా జరిగిపోయింది. సో తర్వాత అది మీకు చూపిద్దామని ఈ వీడియో చేశాను. అండ్ చూడండి ఎలా ఉందో. ప్లీజ్ అండి, ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో ఎంతవరకు వెళ్తుందో ప్లీజ్ కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. సో ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇది. సో ఇలా నేను జూల మీద ఉండి ఒక వీడియో తీసుకుందామని సో ఇలా సెల్ఫ్ హ్యాపీనెస్ కోసం ఇలా చేశాను. చూడండి ఒకసారి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు తీసి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Please thank you so much everyone.